ఏం చేస్తానే పద్మ?
కనపడతలేదా? చిక్కుడుకాయలు తెంపుతాను, చిక్కుడుకాయ కూర వండుతానా.
చిక్కుడు గారు ఎక్కడి?
ఎక్కడేంది దుకాణంలో కొనుక్కొని వచ్చిన. ఎక్కడ ఉంటాయి చెట్లు ఏమన్నా పెట్టినా ఉన్నాయి? నువ్వు పెట్టిన చెట్లు ఏమన్నా?
ఏ వ్యాపారం తెంపినావు?
అరకేజీ తీసుకొచ్చిన చిక్కుడుకాయలు.
కాదే, నువ్వు భలే దింపుతావేంది చిక్కుడుకాయలు? ఎక్కడెక్కడ దొరుకుతాయి నీకు?
షాపులలో దొరకాయా? దుకాణాలలో దొరకాయా? దుకాణంలో పోయినా తీసుకొచ్చిన, అర కేజీ టమాటా తీసుకొచ్చిన, అర కేజీ చిక్కుడుకాయలు తీసుకొచ్చిన.
అలా కోడిగుడ్డు ఎత్తాను.
నీకు సిగ్గుందా? ఎక్కడైనా చిక్కుడుకాయ కూరలో కోడిగుడ్డు వేసుకొని తినేటోడు ఏ మగవాడినన్నా చూసినావా? ఏమో మంచిగా నిమ్మలంగా ముసుగు పెట్టి కూర్చున్నావు దేనికి?
ఎందుకు అట్టెందుకంటే నన్ను నీకు నచ్చలేదా? నేను ఇప్పుడు నేను ఊకే ఏమోనే నువ్వు గట్ట మాట్లాడుతున్నావేంది?
నచ్చందే ఇంత నీకు అన్ననా? నీకేమన్నా సిగ్గుందా? కాడ కూర్చున్నావు, ఏదైనా పని ఉంటే చేసుకోరావా? పొద్దున్న దాకా పత్తి కూలి పోయినా పత్తి తీసి వచ్చిన, ఆ కేజీల లెక్క పత్తి తీసి వచ్చిన, మరి కుప్పగట్ట పోయి వచ్చినావు, అట్నే కూర్చుంటావా?
ఇక ఆగుతావా? కొంచెం ఆగుతావా? ఎందుకంత బొబ్బ చేస్తాను? పొద్దు పొద్దున్నే పోయి వచ్చిన, ఇంక ఇంకే ఏం పని చేయాలి చెప్పు నేను.
నా నోరే అజ్జకడతాను, నా మాటే ఘనంగా ఉంటది. నేను ఆ ఓర్వకుంటా అంత అజ్జకర పంచాయతీ పెట్టుకునే దాని లెక్క కనపడతానా?
కాదే మరి చికెన్ చేపలను తేవద్దానే? పొద్దునాక పని చేస్తాను కాదు నేను బయటకు పోయి. ఏం అర్థం కావట్లేదానా నీకు?
కాదే, చేపలు నువ్వు పోయి అక్కడ సెంటర్లో తెచ్చుకోవాలి. నేను తీసుకొచ్చి వండి పెడితే నువ్వు తింటావా?
నేను సాయంత్రం పోతే లేవంట.
సాయంత్రం ఎవరైనా చేపలా పోతారే? అక్కడ ఏడింటికి వస్తాయి. పొద్దుగల పోయి చేపలు తెచ్చుకుంటే నేను అన్ని వంట చేసి పెట్టకపోదునా? ఆ కుప్ప కొడతాని పోయినావు, వచ్చే వరకు కూర వండి రెడీలో పెట్టి ఉంచుతా. ఇంత ముద్ద తిని ఇంత సీస కళ్ళు తాగి ముద్ద అన్నం తిని పంటే కాకపోయిందా?
రెండు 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 సార్ నేను రెండు సార్లు బైక్ బండి మీద పోయి వచ్చిన. బండి మీద పోతే వాడు నాకు కనబడలేదు. వాడు ఆడ కూర్చున్నాడో ఆడ షాపులు కనబడలేదు. ఇక మళ్ళీ ఎవరు పోతే పిట్టలు కాలుతుందని పోలేకపోయినా.
నీకేమైనా సిగ్గు అనిపించలేదా? రోజు ఊరు కొత్త నీకు, ఊరు కొత్త, ఊరు బజార్ కొత్తనా? పోయాక లేవా?
No, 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 no.
ఆ సెంటర్ మీద ఉండనే ఉండే, ఆ హాస్టల్ కాడ ఉండనే ఉండే, అక్కడ పోయి చేపలు తెచ్చుకుని కాకపోయిందా? చేత కాదని చెప్పు, పోలేదని చెప్పు. ఏదో అట్లా చిక్కుడుకాయ కూర వండుతుంటే ఏదో మాటలు అట్లా అంటానవా?
నువ్వు పోయి తేపో రాదే.
నేను బయట ఎత్తే నువ్వు వండుకొని తింటావా? అవ్వ, దేని మీద పడిపోను నేను.
నువ్వేనింత మంచిగా కొత్త సిక్కలు ఈ మధ్యలో నవ్వుకుంటా
చిక్కుడుకాయ కూర తినాలే.
పని ఎట్లా నేర్చుకున్నావు నువ్వు?
ఇక పని నువ్వు నేర్పుతావు కదా రోజు, అందుకే నీ పని చూసి నేర్చుకుంటానా.
కానీ ప్రతి ఒక్క పని వస్తుంది ఏంది?
ఆడవాళ్ళం అన్నప్పుడు పని చేసుకొని పెట్టాలి.
మాకు కూడా నేర్పరాదు కొంచెం.
ఇక నీకు నేర్పుకుంటా నేను కూర్చుంటానా? నీకు నేర్పుకుంటా కూర్చోబెడతానా? పోవాలా, నాలుగు దిక్కుల తిరుక్కుంటే నాకు పనులు వస్తాయి. ఒక్క దిక్కు కూర్చుంటే అయిపోదు.
కాదే, పోరలు లేచిండు ఇంతవరకు? అలా అప్పటికి లేచిండు పొద్దుగల పది అవుతుంది ఇప్పుడు.
పండని నీ లెక్కన పిల్లగాని కూడా పంటారు. నేనేం చెప్పాను? ఏమనున్నా అదే
సరే మరి నేను పోయేవని తెస్తా మరి. ఇక నువ్వు అంటావు కదా.
ఈ కూర ఉన్నాక ఇంకేం కూర వండుకోవాలి.
నాకు చేపల కూర కావాలి ఇవాళ, ఎందుకో బాగా తినబుద్ధి అవుతుంది. ఇద్దరం ఇద్దరం మంచిగా ఇద్దరం కూర్చొని హాయిగా తిందాం కూర్చొని.
చేపల కూర తినటోడు పొద్దుగలపే తెచ్చుకోవాలి.
ఎందుకంటే చేస్తాను ఏమైంది? నా నా బుల్లి బుజ్జి కాదనే, ఓ కుచ్చి కాదనే, చేసి పెట్టరాదే.
పిల్లగాళ్ళకి ఏం పెట్టాలి? ఇక ఇది ఒక్కటి తక్కువ నాది ఉల్లి బుజ్జి ఉల్లి బుజ్జి అనుకుంటా మా అన్నకి ఏం లేదు.
మొన్న ఆడ కూర్చుంటావు అట్లా పొడితివి, ఈడ కూర్చుంటావు ఇట్లా పొడితివి. ఇదేనా నా పద్మ నీ దగ్గర ఉన్నది మొత్తం?
నేను ఎంత మంచిగా మాట్లాడినా అజ్జకారి దానివే అని అంటావు, ఆ జవడాలు పెట్టుకునే దానివే అని అంటావు. నేను కాముగా కూసున్నా ఏందో ఇలా మౌనరథం పెట్టినావని అంటావు. ఇక నేను దేనికి ఉండాలి చెప్పు.
ఇంకా రోజు అదే మాట అంటావు కానీ ఒక్కరోజైనా మన బావ భర్త మొగడా అని ఒక్కరోజైనా చెప్పినావా? ఇది చేసి పెడతా చేసి పెడతా అన్నావా? ఎప్పుడు గొడవ నాతో నీకు నీకు
బావా ఏం కూర వండను, ఏం వండాలే?
నీకు తెలియదా
అగో అట్లా అడిగితే మళ్ళీ ఇటు ఊరుకొస్తాను, నేనేం చెప్పాను?
పద్మ? నీకు ఏదో చేసి పెట్టిన తెలుసు, కానీ నువ్వు ఎందుకు దాస్తానో అర్థం కావట్లేదు నాకు.
ఆ ఏం దాసుడున్నది బావా,
ఏ నీ దగ్గర ఏమున్నది చెప్పు.
నా దగ్గర ఏం లేదు. ఇక నేను కూలికి పోయి వచ్చిన దబా దబా ఏదో వండుకొని ముద్ద వండుకొని ఇంత తిని మన పొద్దుగాల లేచి ఊరుకాలనాయే.
ఆడికి పోతాను ఆడలేమంటున్నాడు, ఇంటికి వస్తా నువ్వు చేసి పెట్టవు.
నేను ఎందుకు చేసి పెట్టాను బావా, నువ్వు తెచ్చుకుంటే తెచ్చి పెట్టినానే.
పిలగల బొబ్బ
పిల్లగాళ్ళు పెట్టకుంటే ఇంకా ఏ ఎవలకు పెడతావు నువ్వు?
మనం పోయి దేపోరాదు,
ఈ కోస నుంచి అలా ఆ కోసకు నేను నడుచుకుంటా పోనా? బండి ఉన్నది ఎందుకు?
<laughs> No, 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 no.
బండి కొనిచ్చింది ఎందుకు?
పెట్రోల్ అయిపోతుంది.
పెట్రోల్ అయిపోతుందా? మరి బండి ఉన్నది ఎందుకు? పెట్రోల్ అయిపోతాంటే కదా అటు ఇటు తిరగడానికే బండి.
మళ్ళీ ఆ వంద పెడితే కేజీ చేపలు వస్తాయి కదా, అందుకనే ఏమో అందుకని నడిచిపోతాం లేరాదు.
వంద రూపాయల కేజీ ఎవరు ఇస్తారు చేపలు? నూట యాభై రూపాయల కేజీ.
వామ్మో నూట యాభైయా?
మరి నూట యాభై రెండు కేజీలు తెచ్చుకుంటే మూడు వందలు.
బోదే అయితే ఇదే కూర వండు, ఇలా ఇలా కోడిగుడ్డు పోసి వండి పెట్టు మరి ఇక.
ఇలా కోడిగుడ్డు వేయరు, కేజీ మిరపకాయల కారం వేసి పావు కేజీ టమాటా వేసి కూర వండి పెడతా, లేకుంటే లేదు.
కానీ ఇంత కరెక్ట్గా మాట్లాడుతా ఉంటే నచ్చిపోకుండా నీలాంటి భార్య దొరకాలనే.
ఎందుకే మంచిదాన్ని కాదా? కమ్మ కుమ్మ వండి పెడతలేనా?
నాకు తెలకుంటే చేపల కూర వండాలి, గిట్ట చేస్తారు ఎవరన్నా?
చేపలు చేపలు అని అంటే
అప్పుడు అప్పుడు నేను మెచ్చుకుంటా, నా తెల కూడా కూర వండుదని మెచ్చుకుంటా. గిట్ట నీ చెప్పి చేస్తే మెచ్చుకోను పో.
సరే నేను ఇప్పుడు పోను, నువ్వు పోయి చేపలు తెస్తే నేను వండుతా. ఈ చిక్కుడుకాయ కూర ఇప్పుడు తిందో, రేపు పొద్దుగాల చేపలు తెచ్చుకో. కాదు పనికి పోయిన కాడ గిట్నే ఉంటదా? ఇక చేపలు తెస్తా ఇక పోయి, ఇక నీ కోసం నేను చేపలు తెస్తాను. ఇక మంచిగా తిందులే, తీసుకొచ్చి పెడతా.
<laughs> No, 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 no.
మంచి మంచిదే.
బంగారు తీగ తీసుకొస్తా.
లేదు, గ్యాస్ కట్టదే.
ఆ, సరే, గ్యాస్ కట్ట పట్టుకొని వస్తా.
నీకేది ఇష్టం చెప్పు, మళ్ళీ వచ్చినావు తినవు కదా మళ్ళా.
నీకు నచ్చింది చెప్పు, నేను తెస్తా. నేను ఏదైనా తింటా.
ఆ?
ఆ, నేను ఏదైనా తింటా.
మంచిగా రుద్దాలే తేటగా.
దొడ్డుప్పు గల్లుప్పు పోసి శుభ్రంగా కడుగుతా నేనే.
ఆ?
ఆ,
మంచిగా చేస్తావా?
మంచిగానే చేస్తా.
కొంచెం మంచిగా చేయే.
సరేలే బావా.
ఆ, సరే. ఆ? మరి మ- మ- మంచి మంచిదే మరి.
తీసుకొస్తా చేపలు. మంచిగానే చేపలు పట్టుకొని వస్తా.
ఓ, నా పేరు చెప్పు, ఒకడు ఎక్కువ ఇస్తాడు.
నీ పేరు చెప్తే ఒక షాప్ ఎక్కువ ఇస్తాడా?
ఆ.
ఇది ఎప్పటి నెలలు ఉన్నది మనకు.
వెనక కదా రోజు తీసుకుంటాను కదా, ఒక షాప్ ఎక్కువే అని చెప్పు, ఇస్తాడు. ఆ?
సరేలే, తీసుకొస్తా.
పోయిరా పోయిరా. ఆ? సరే.